ఉన్నా ఈ తెనాలి నియోజకవర్గంలో ప్రతి గ్రామం తిరుగుదాం, ఎక్కడ అవినీతి జరిగిందో తెలుద్దాం. ఎందుకు బిల్లులు ఇవ్వలేదో లోకల్స్కి, ఎందుకు బిల్లులు ఇవ్వలేదో లోకల్స్కి చెప్పాల్సిన బాధ్యత ఈ రోజున ఇక్కడున్న శాసనసభ్యుడికి ఉందని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. అది కాదు అంటే వేరే మాట మాట్లాడమను. పనులు జరిగినాయా లేవా? పనులు జరిగిన వాటికి బిల్లులు ఎందుకు ఇవ్వలేదు? పద్దెనిమిది నెలల నుంచి దేనికి ఇవ్వలేదు ఈ ప్రభుత్వం? ఈనాడు నాలుగు వేల కోట్ల పనులు జరుగుతాయి ఈ రాష్ట్రంలో, ఎందుకు పనులు ఇవ్వలేకపోతా ఉన్నారు? బిల్లులు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? ప్రతి దానికి అవినీతి అనే ఒక బురదేసి ఈ రోజున పనులు చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పొట్టను కొడితే మీకు ఇది మానవత్వం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా, ఇది మహనీయత్వం అని నేను అడుగుతా ఉన్నా, ఇది అంబేద్కర్తో పోల్చుకునే విధం అని నేను అడుగుతా ఉన్నా. కక్ష సాధింపు ఎందుకు? ఎవరి కోసం నీ కక్ష సాధింపు? ఎవరి మీద నీ కక్ష సాధింపు? దేనికోసం నీకు ఈ కక్ష సాధింపు? ఎందుకు ఈ కక్ష సాధింపు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా, ఇవాళ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా రాజకీయ పార్టీలు ఉండొచ్చు, ఎన్నికలు ఉండొచ్చు, ఎన్నికలు జరిగిపోయిన తర్వాత ప్రజల్ని కాపాడే బాధ్యత ప్రభుత్వం అందా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీకొక న్యాయం నాకొక న్యాయం అని చెప్పి ఆ రకమైన న్యాయకత్వంతో, ఆ రకమైన నాయకత్వంతో ఈ రోజున ఆ రకమైన న్యాయ